మాది చౌదరిపల్లి, నా పేరు రేష్మ. నేను రఘుదొరతోటి పని చేస్తా. ఇగో ఇవాళ రేపట్ల ఇంట్లో కూడా అసహించుకుంటురు, కానీ రఘుదొర నన్ను అసహించుకోలేదు. వాళ్ళ చెల్లిలాగా వాళ్ళ కూతురులాగా చూసుకుండు, ఎవరినే కానీ అసహించుకోడు. ఇగో ఇవాళ ఈ రోడ్డు మీద కూర్చుండంటే ఆయన ఇప్పించిందే. ఆయన కోరుకుంటే పంచపరమన్నాలు తినొచ్చు. నేను కారం పొడి పెట్టినా కానీ తింటాడు. అట్లాంటి సార్ని ఏడా వదిలిపెట్టుకోవద్దు. ఇగో ఇవాళ ఇవాళ రేపట్లో మా ఇంట్లో కూడా నన్ను అసహించుకుంటారు. చుట్టుపక్కల కూడా ఏ ఇది హ్యాండిక్యాప్ దీనితోటి ఏంది మాట్లాడేది అని చెప్తారు. కానీ మా దొర అట్లా ఉండడు. సార్ మంచోడు, వాళ్ళ వైఫ్ మంచిదే, వాళ్ళ అమ్మ మంచిదే, వాళ్ళ సిస్టరు అందరూ మంచోళ్ళే. నన్ను ఒక వాళ్ళ బిడ్డలాగా చూసుకుంటారు. ఇవాళ రేపట్ల రాజకీయాలు ఏం చేస్తలేరు. ఒప్పుకుంటారు, ఇవాళ ఒప్పుకుంటారు, రేపు బయటపడుతురు. గుళ్ళకి ఇస్తుండు, బళ్ళకి ఇస్తుండు. ఇగో ఇవాళ ఇది ఉండం మేము అంటే మా సార్ వేపించింది. సర్పంచులు కూడా గెలిపించి ఒక నల్ల కూడా పెట్టిపియ్యలేదు, కానీ సార్ మాత్రం అన్నీ పెట్టిస్తుర్రు. రేపటి నాడు రాజకీయాల్లోకి వస్తే కూడా లక్షల మందిని బతికిస్తాడు.